జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇందిర మహిళా శక్తి క్యాంటీన్ను ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం శుక్రవారం రోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలను ఆర్థికంగా చైతన్యపరచడం కోసం కాంగ్రెస్ పార్టీ మహిళా శక్తి క్యాంటీన్లను ఏర్పాటు చేసిందని, దానిలో భాగంగా ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ రమేష్, ఎంపీడీఓ స్వరూప, రెవెన్యూ సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్నా.
అన్న ఒకసారి రండి.
ఎంఆర్ఓ.
మంచి టీ పెట్టింది. మండల హెడ్ క్వార్టర్ మొత్తం మొదలు పెడితే వస్తాం.
ఇది ఒకటి.